Audio Jungle.
Welcome to G News. Karthika మాసం చతుర్దశి మంగళవారం సందర్భంగా వరగౌరీ సమేత కాశీ మోక్షేశ్వర స్వామికి 518 బిందెలతో అభిషేకం చేశారు. మార్కాపురం గుండికా నది తీరం ఒడ్డున వెలసిన వరగౌరీ సమేత కాశీ మోక్షేశ్వర స్వామి ఆలయం నందు అవధాని పోచంబొట్ల కిరణ్ కుమార్ శర్మ కార్తీక మాసం చతుర్దశి మంగళవారం రోజు విశేషంగా మోక్షేశ్వర స్వామికి భక్తులచే 518 బిందెలతో అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఎన్నో ఏండ్లుగా నీరు ప్రవహించని గుండికా నది తీరం ఈ కార్తీక మాసంలో కొత్త వరవడిగా నీరు ప్రవహించడంతో స్వామివారికి విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా అవధాని కిరణ్ కుమార్ శర్మ మాట్లాడుతూ, కార్తీక మాసంలోని చతుర్థి మంగళవారం విశేషమైన రోజని, ఈనాడు భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి అభిషేకం చేస్తే విశేష ఫలితం లభిస్తుందని అన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించారు.
భ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో తేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యः సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమేభ్యశ్చ వో నమో నమః భేదతి శివారుద్రస్య భేదతి తజానో మృజీవసే ఇమాగో రుద్రారదవశేకవర్తినాకస్య పృష్ఠమపి సంధానో వైష్ణవీం లోకహిమాదయుక్తాంగాత్యా జనాద విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గప్రచోదయాదు సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హరతు మే పాపం దూర్వా పుష్ప ప్రణాదాన ప్రపద్యాం సత్యో దాత యవై నమో నమః. భవే భవే నాథ భవే భవస్వమా భవద్భవాయ నమః. వరగౌరీ సమేత శ్రీ మోక్షేశ్వరాయ నమః. క్షీరేణాష్టపదా దేవానాం వజ్రజ్ఞానాం నక్షత్రమస్య హవిషా విధేమ మానః ప్రజాగుణైర్షణ్మోద వీరాన్ ఏతే రుద్రస్య వరుణో వృణక్తు ఆర్ద్రా నక్షత్రం చ సదాగో హవిర్ణः ప్రపంచమానో దుర్హితాని విశ్వా అపాఘశకం సన్నతు తామరాజం సాంభశివాయ నమః. ఆనంద సుందర దివ్య నీరాజనం సమర్పయామి. శ్రీ గురుభ్యో నమః. నమః శంకరాయ. కార్తీక మాసంలో కార్తీక మాస విశేషం మొత్తం పౌర్ణమి ముందు వచ్చే చతుర్థి చాలా విశేషమైనది. ఇవాళ మంగళవారం చతుర్థి విశేషమైనగా ఉళ్ళకమ్మ నదీ తీరంలో వేచేసి ఉన్న వరగౌరీ సమేత మోక్షేశ్వర స్వామి వారి దేవాలయంలో భక్తులందరి సహాయ సహకారాలతో ఈ గుండ్లకమ్మ నదీ తీరంలో ప్రవాహం 518 బిందెలు నీళ్లతో స్వామివారికి రుద్రాభిషేకం జరగడం జరిగినది. అలానే కార్యక్రమం అనంతరం స్వామివారికి పుష్పార్చన, మంగళ నీరాజనం జరగడం జరిగింది. సర్వే జనాః సుఖినో భవంతు.